ఎద్దులు పనిచేయకపోతే హెల్దీగా ఉండవు. ఒకటి, రైతులు మనకంటే గొప్పోళ్ళు, మనం రైతుల కంటే గొప్పవాళ్ళం కాదు.
ఓకే. హ్మ్.
సో రైతులు ఎద్దులతో ఎందుకు పని చేపిస్తారు? రైతుకున్న ప్రేమలో మనకు టెన్ పర్సెంట్ కూడా ఎద్దుల మీద ఉండదు.
హ్మ్.
కానీ రైతు ఎద్దుతో ఎందుకు పని చేపిస్తాడు?
హ్మ్.
పని చేయించకుండా వాటిని వన్ వీక్ ఇంటి దగ్గర పెడితే అటు కనీసం తాడు కూడా పట్టుకునేవు, అంత మదం వస్తుంది అంటారు వాటికి.
హ్మ్. అదే. అదే.
సో అది పనిచేస్తేనే టెంపర్మెంట్ తగ్గుతుంది ఎద్దుకి.
ఓకే. ఓకే.
ఆ పని చేయకపోతే ఆ టెంపర్మెంట్తో పొడి చేస్తుంది ఫస్ట్.
హ్మ్.
సెకండ్, దాని హెల్త్ బాగోదు. చాలా మంది చేసేది ఏంటంటే ఎద్దులు అంటే ఎద్దులు వాళ్ళు ఫస్ట్ టైం కూడా చూసుంటారు నాకు తెలిసి.
హ్మ్.
ఒక వన్ మంత్ ఎద్దును వాళ్ళ దగ్గర పెంచితే తెలుస్తుంది.
హ్మ్.
నేనే కదా హైదరాబాద్లో చాలా మంది ఆవులు పెంచే వాళ్ళు ఉన్నారు.
అవును.
వాటికి పిల్లలు పుడితే ఇప్పుడు నాకు ఫోన్లు చేస్తారు చాలా మంది.
గోశాల. హ్మ్.
పిల్లలు పుడితే వాటిని బయటకు అమ్మేస్తే కోస్తారేమో అన్న భయంతో వాటిని అలాగే ఖాళీగా వదిలేస్తారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఉన్న శక్తి వంచిన మేర ఫామ్ హౌస్ లో మేత పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ వాటిని పట్టుకోవటానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. అంటే దగ్గరికి వెళ్తే పొడుస్తాయేమో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాటికి ముక్కు తాడేసి పనిచేయిస్తేనే దానికి లైఫ్ స్పాన్ పెరుగుతుంది, అది హెల్దీగా ఉంటుంది, అంటే దాన్ని మనం ఉంచుకోగలుగుతాము.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ ఏమవుతుందో చెప్పనా?
మాటింటదిక.
లేదు అంటే కంటిన్యూస్గా తిరుగుతూ ఉండాలి అది రోడ్ల మీద.